అందరికీ షలోం. ప్రార్థన. ప్రేమ, కనికరము, నమ్మకం గల తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయ తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించగలిగే సమయమును, శక్తిని మాకు అనుగ్రహించి మీ యొక్క జ్ఞానమును మాకు నేర్పుతున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ సారూప్యతలోనికి మారగలిగే జ్ఞానమును మేము అభిలషించి, నేర్చుకొని, ధ్యానించి అనేకులకు మాదిరికరంగా ఉండేలాగున మా జీవితములను నిలవబెట్టుచున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామములో అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మేఘాల మీద యెషువా వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యెషువా వచ్చుచున్నాడు, పరిశుద్ధులనందరినీ తీసుకుపోతాడు. లోకమంతట శ్రమకాలం, విడువబడుట బహుఘోరం. లోకమంతట శ్రమకాలం, విడువబడుట బహుఘోరం. యెషువా రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యెషువా రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన యాషువ, రవి కోటి తేజుడు రమ్యమైన ఆదోనాయ్, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. సొలొమోను రాజు ఎలోహిం వారి బలిపీఠం ఎదుట నిలవబడి ఆకాశము వైపు చేతులెత్తి ఈ విధముగా అంటూ ఉన్నాడు. పైన ఆకాశమందైనను క్రింది భూమి ఎందైనను నీ వంటి వాడు లేడు, నీ వంటి దేవుడు ఒకడు లేడు.
పూర్ణ మనస్సుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చు కనికరము చూపుచూ ఉండవాడవై ఉన్నావు. కాబట్టి నీ దాసుడైన దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానము స్థిరపరిచి నీ మాటను నెరవేర్చి ఉన్నావు తండ్రి. అంత మాత్రమే కాదు, నీ కుమారుల సత్ప్రవర్తన గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు, అంటే దావీదు అదోనై వారి ఎదుట ఎట్లా నడిచాడో నడుచుకున్నాడో అదే విధముగా కుమారులు అనబడిన వారు నడుచుకుంటే నా దృష్టికి అనుకూలుడై ఇజ్రాయేలీల మీద సింహాసనాసీనుడగు వాడు నీకుండక మానడని సెలవిచ్చితివి కదా తండ్రి. కాబట్టి దావీదు నీ దాసుడైన దావీదు మాటను స్థిరపరిచి నన్ను సింహాసనాసీనుని చేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దావీదును బట్టి కాకుండా కుమారులు కూడా దావీదులాగా సత్ప్రవర్తన కలిగి నీ యందు భయభక్తులు గలవారై నడుచుకోవాలి. అలా నడుచుకున్నప్పుడే సింహాసనం అనేది స్థిరపరచబడుతుంది అని నీవిచ్చిన మాటను మేము తూచా తప్పకుండా వాగ్దానమును పొందుకుని ఉన్నాము తండ్రి. కాబట్టి నా యొక్క ప్రార్థనను నీవు అంగీకరించుము, నా యొక్క మొరను నీవు అంగీకరించుము. నేను కట్టిన స్థలము నీకు పట్టజాలవు, నీకు సరిపోదు. ఎందుకంటే ఆకాశ మహాకాశములు కూడా నీ యొక్క తేజస్సును అవి మరి సరిపోవు. కానీ నేను మానవుణ్ణి కట్టే ఈ మందిరం ఏమి సరిపోతుంది? అయినను నీ నామ ఘనతకై, నీ నామ మరి నామాన్ని హెచ్చించడానికి ఈ స్థలమును నీవు మరి స్వీకరించుము, అంగీకరించుము అని మొరపెట్టుకుంటున్నట్టు ఈ అధ్యాయంలో మనము గమనించగలము. ఆమేన్.